అక్షరాక్షర పరబ్రహ్మ అమృత జీవన రస బ్రహ్మ అర్ధనారీశ్వర స్వామి ఆత్మకల్పక బీజభూమి. అక్షరాక్షర పరబ్రహ్మ అమృత జీవన రస బ్రహ్మ అర్ధనారీశ్వర స్వామి ఆత్మకల్పక బీజభూమి. ప్రణవనాదానందలయలో ప్రణయ వేదానంత దయతో కాలు కదుపుమ మూవ మెదుపుమ గల్లు గల్లున ఆడుమా, గల్లు గల్లున ఆడుమా. విశ్వకావ్య మహాప్రణేత విషయ భావరసాధినేత లోకనాట్య కళా విహారి ఏకజీవన సూత్రధారి. విశ్వకావ్య మహాప్రణేత విషయ భావరసాధినేత లోకనాట్య కళా విహారి ఏకజీవన సూత్రధారి. అసమతమసులు అడగిపోగా రసపయోధులు విరియగా కాలు కదుపుమ మూవ మెదుపుమ గల్లు గల్లున ఆడుమా, గల్లు గల్లున ఆడుమా. నీ నిరంతర నృత్తములే ఈ నిఖిల జగతితి వృత్తములుగా తాండవింపుమ ఖండగతిని అకాండ తాండవ రాగమతిని. నీ నిరంతర నృత్తములై నిఖిల జగతితి వృత్తములుగా తాండవింపుమ ఖండగతిని అకాండ తాండవ రాగమతిని. నింపుకొందును నేను గుండియ నిండుగా పదధూళిని. కాలు కదుపుమ మూవ మెదుపుమ గల్లు గల్లున ఆడుమా, గల్లు గల్లున ఆడుమా. ఓహో నీ ఉజ్వలోజ్వల జగన్వృత్తం అచల పూర్ణ మహార్ణవంలో అమృతమంధర మహితమైనది. ఓహో నీ ఉజ్వలోజ్వల జగన్వృత్తం అచల పూర్ణ మహార్ణవంలో అమృతమంధర మహితమైనది. సరసభావ సరస్వతి మృదు చరణ చారణ సుభగమైనది. సరసభావ సరస్వతి మృదు చరణ చారణ సుభగమైనది. ఏకతాళో తాండవంలో ఏకభావ విలాసలాస్యం, ఏకతాళో తాండవంలో ఏకభావ విలాసలాస్యం. కాలు కదుపుమ మూవ మెదుపుమ గల్లు గల్లున ఆడుమా, కాలు కదుపుమ మూవ మెదుపుమ గల్లు గల్లున ఆడుమా.
ఎప్పుడు పుట్టితివయ్య అభవ, ఎప్పుడు కట్టితివయ్య గజ్జె, ఎప్పుడు పుట్టితివయ్య అభవ, ఎప్పుడు కట్టితివయ్య గజ్జె, ఎప్పుడు నీ విలయోగ్రతకు తన ఎదను చేర్చినదయ్య అంబ, ఎప్పుడు నీ విలయోగ్రతకు తన ఎదను చేర్చినదయ్య అంబ. ఏది ముంద్ర గభీర ఘంటిక, ఏది తారామసృణ కింకిని, ఏది ముంద్ర గభీర ఘంటిక, ఏది తారామసృణ కింకిని, మరచిపోతివో నిన్ను నీవే, మరచిపోతివో నన్నును, మరచిపోతివో నిన్ను నీవే, మరచిపోతివో నన్నును. కాలు కదుపుమ మువ్వ మెదుపుమ గల్లు గల్లున ఆడుమా, గల్లు గల్లున ఆడుమా. సంతతముగ నిరంతరముగా ఎంత కాలము ఆడినా ఆట అనునది కలిగినప్పుడు అలసటే లేకుండునా. సంతతముగ నిరంతరముగా ఎంత కాలము ఆడినా ఆట అనునది కలిగినప్పుడు అలసటే లేకుండునా. ఆడి ఆడి ఆటలోనే అర్ధనారీశ్వరత నొంది సర్వ సృష్టికి ప్రాణమై విశ్రాంతి కోరుట నేరమౌన. ఆడి ఆడి ఆటలోనే అర్ధనారీశ్వరత నొంది సర్వ సృష్టికి ప్రాణమై విశ్రాంతి కోరుట నేరమౌన. ఎందుకయ్యా వడలు మరచిన ఈ నిరంతర తాండవము, మధుర తావేగమున నీవు మరచినది నిన్ను నీవే అయిన. ఎందుకయ్యా వడలు మరచిన ఈ నిరంతర తాండవము, మధుర తావేగమున నీవు మరచినది నిన్ను నీవే అయినా. తన్ను తన మూలమును మరచి కన్ను కానదు లోక వృత్తం, లోక వృత్త ప్రవృత్తి మరచి లోభియాయను మనుజుడు. తన్ను తన మూలమును మరచి కన్ను కానదు లోక వృత్తం, లోక వృత్త ప్రవృత్తి మరచి లోభియాయను మనుజుడు. సృష్టి స్థితిగతి మేళనాత్మక వృత్తిలోని నృత్య ఖేళన శిఖర శిఖరే స్థాయి నంది చిత్ర వైచిత్రములు చింది. సృష్టి స్థితిగత మేళనాత్మక వృత్తిలోని నృత్య ఖేళన శిఖర శిఖరే స్థాయి నంది చిత్ర వైచిత్రములు చింది. అదిగో వదనాంబుజము విరిసే, ఇదిగో చరణాంబుజము మొరసే, పరమ పరితోషముగనాయద భ్రమర కామోదములు కురిసె. అదిగో వదనాంబుజము విరిసె, ఇదిగో చరణాంబుజము మొరసె. పరమ పరితోషముగనాయద భ్రమర కామోదములు కురిసె. తాండవింపుమ కాండముగ వేదాంబు కణములె ఉడుగణములుగ గల్లు మనుని అడుగులోన జగత్ సదస్సులె జల్లుమనగ. తాండవింపుమ కాండముగ వేదాంబు కణములె ఉడుగణములుగ గల్లు మనుని అడుగులోన జగత్ సదస్సులె జల్లుమనగ. కాలు కదుపుమ మూవ మెదుపుమ గల్లు గల్లున ఆడుమా. కాలు కదుపుమ మూవ మెదుపుమ గల్లు గల్లున ఆడుమా. పయనమై నీ మార్గమందే పడుచులేచుచు వచ్చుచుంటిని, పువ్వు దొరికిన నీ గురించె ముళ్ళు విరిగిన నీ గురించె. పయనమై నీ మార్గమందే పడుచులేచుచు వచ్చుచుంటిని, పువ్వు దొరికిన నీ గురించె ముళ్ళు విరిగిన నీ గురించె. ఎవరు నాకెదురేగుదించిన నీవెయని పూజింతు దేవ, ఎవరు నీకెదురేగొదించిన నేనయని కరుణించుమా. ఎవరు నాకెదురేగుదెంచిన నీవెయని పూజింతు దేవ, ఎవరు నీకెదురేగుదెంచిన నేనయని కరుణించుమా, నేనయని కరుణించుమా, నేనయని కరుణించుమా. అమృతమూర్తి నీ విధమున ఆడుచుంటిని పాడుచుంటిని, దారిలో నీ హృదయ బిందువు చేరులోపల స్వేచ్ఛగా. అమృతమూర్తి నీ విధమున ఆడుచుంటిని పాడుచుంటిని, దారిలోని హృదయ బిందువు చేరులోపల స్వేచ్ఛగా. గజ్జ విప్పకు కాంతి తీయకు గానమాపకు బ్రతుకు పొడవున ఆటగా ఒక పాటగా నా బాట నీతో చేరిపోని. గజ్జ విప్పకు కాంతి తీయకు గానమాపకు బ్రతుకు పొడవున ఆటగా ఒక పాటగా నా బాట నీతో చేరిపోని.
పువ్వు పూన నీకులేవో పుణ్య పూజా మందిరములు, గొంతు గొంతున విరియవు వేదాంత వేద్యుని రాగమాలలు. పువ్వు పువ్వున నీకులేవో పుణ్య పూజా మందిరములు, గొంతు గొంతున విరియవో వేదాంత వేద్యుని రాగమాలలు. ప్రతితరస్మిత రేఖలోన పరమ సుఖములు అలలు వేయవు, అన్నియును నీ రమతలే నా ఆత్మవీణ మమతలే. ప్రతిదరస్మిత రేఖలోన పరమ సుఖములు అలలు వేయవు, అన్నియును నీ రమతలే నా ఆత్మవీణ మమతలే, నా ఆత్మవీణ మమతలే, నా ఆత్మవీణ మమతలే.